నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రధాని నరేంద్ర modi congress పార్టీపై ఇందిరా, రాహుల్, నెహ్రూ మీద విరుచుకుపడ్డారట. congress పార్టీ చేసిన నీచ రాజకీయాలు ప్రజలకు తెలియాలి అని గర్జించారట. ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగం కల్పించిన హక్కులను ఎలా కాలరాసింది అనే విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉందని చెప్పారట. నరేంద్ర modi ఈ లెవెల్లో congress పై విరుచుకుపడటం ఇది మొదటిసారి అని చెప్పొచ్చు. చాలా సామరస్యంగా నొప్పించక తానొవ్వక అన్నట్టు శత్రువుని కూడా చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చే ప్రధాని నరేంద్ర modi గారు ఈసారి చాలా గట్టి ఎత్తునే గర్జించారట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీకోసం. గాంధీ గారి కుటుంబం అని చెప్పుకునే congress కుటుంబం ఎలాంటి పనులు చేసింది అనే దానికి సంబంధించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారట. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగం కల్పించిన హక్కులన్నిటినీ ఎలా హరించారని, దేశాన్ని జైలుగా మార్చారని ప్రధానమంత్రి నరేంద్ర modi నాటి congress ప్రభుత్వంపై గర్జించారు. ఒక గట్టిగా విరుచుకుపడ్డారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా లోక్సభలో రెండు రోజుల పాటు జరిగిన చర్చకు ప్రధాని సమాధానమిస్తూ రాజ్యాంగం ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్నప్పుడు చిరిగిపోయింది. నాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించారు. రాజ్యాంగ హక్కుల్ని హరించబడ్డాయి, దేశాన్ని జైలుగా మార్చారు అని modi మండిపడ్డారట. రాజ్యాంగాన్ని గాంధీ కుటుంబం అవమానించిందని పేర్కొంటూ congress పార్టీ ప్రజాస్వామ్య గొంతు నొక్కిందని విమర్శించారు. ప్రజల మద్దతు లేకుండానే congress పార్టీ దేశాన్ని పాలించిందని వ్యాఖ్యానించారు. దళిత నేత సీతారాం కేసరిని congress పార్టీ అవమానించిందని, ఆయనను బాత్రూంలో బంధించిందని modi గుర్తు చేశారు. congress పాలకులు ఎమర్జెన్సీ విధించి వేల మందిని జైళ్లకు తరలించారని ఆరోపించారు. ఇలాంటి వాటన్నిటిని బయటికి రాకుండా ఇప్పుడు మాత్రం కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ congress పార్టీ కుల రాజకీయాలు ఎలా చేస్తుంది, మత రాజకీయాలు ఎలా చేస్తుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక నెహ్రూ, ఇందిరా, రాజీవ్ ముగ్గురు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీశారని విమర్శించారు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ప్రజలను విభజించారని మండిపడ్డారు. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో యాభై ఐదేళ్లు దేశాన్ని ఒకే కుటుంబం పాలించిందని ప్రధాని modi ఆరోపించారు. వారి నీచ రాజకీయాల గురించి దేశానికి తెలియాల్సిన అవసరం ఉందని చెబుతూ రాజ్యాంగాన్ని దెబ్బతీసేందుకు congress కుటుంబం ఏ రాయిని వదిలిపెట్టలేదని ఆయన ధ్వజమెత్తారు. ఆచార్య కృపాలాని, జయప్రకాష్ నారాయణ వంటి నేతల సలహాల్ని కూడా నెహ్రూ పట్టించుకోలేదని ప్రధాని విమర్శించారు. మన రాజ్యాంగ ఔన్నత్యాన్ని దెబ్బతీసేందుకు, రాజ్యాంగ నిర్మాతల కృషిని మట్టిపాలు చేసేందుకు congress పార్టీ ప్రయత్నించిందన్నారు. భిన్నత్వంలో ఏకత్వ భావనను ఆ పార్టీ అర్థం చేసుకోలేదు అంటూ ధ్వజమెత్తారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు ఎన్నికైన ప్రభుత్వం మనకు లేదు.
ఆ సమయంలో ఆ కుటుంబం ఈ దేశానికి చేసిన నష్టం అంతా ఇంత కాదు. రాజ్యాంగాన్ని కూనీ చేసేందుకు అనేక విధాలుగా ప్రయత్నించారు. రాజ్యాంగ మార్పుపై రాష్ట్రాల సీఎంలకు నెహ్రూ లేఖలు రాశారు. ఆయన తప్పు చేస్తున్నారని అప్పటి స్పీకర్ రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. ఎంతో మంది పెద్దలు సలహాలు ఇచ్చినా నెహ్రూ వినలేదు. రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేందుకు అనేక సార్లు ప్రయత్నించారని modi వ్యాఖ్యానించారు. తెలంగాణ ఆ హైదరాబాద్ సంస్థానం విలీనమయ్యే టైంలో కూడా నెహ్రూ లేడు కాబట్టే జరిగింది, ఆయన ఉండుంటే విలీనం జరిగేది కాదు అంటూ కూడా చర్చలు నడిచాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకున్న నిర్ణయం ఆ టైంలో అక్కడ నెహ్రూ లేకపోవడం అనేది తెలంగాణ హైదరాబాద్ సంస్థానం మొత్తం కూడా భారత్లో విలీనం అవడానికి కారణమైంది. ఇలాంటి నీచ రాజకీయాలు అనేకం చేశారు అంటూ కూడా చాలా మంది విమర్శలు చేశారు. దీనికి సంబంధించి చాలా పుస్తకాలలో కథలుగా కూడా రాశారు. ఇక రాజ్యాంగ నిర్మాతలు ప్రజాస్వామ్యాన్ని పంతొమ్మిది వందల యాభైలో పుట్టిన భావనగా చూడలేదని modi తెలిపారు. వేల సంవత్సరాల పాటు భారతదేశ గొప్ప వారసత్వం నుండి వారు ప్రేరణ పొందారని తెలిపారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి ప్రజాస్వామ్యం అప్పటి వరకు తెలియదన్నారని, కానీ భారతదేశానికి ప్రజాస్వామ్య సంప్రదాయాలు చాలా కాలంగా తెలుసని modi వ్యాఖ్యానించారు. రాజ్యాంగ చట్టం భారతదేశానికి పరాయిది కాదన్న తొలి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ వ్యాఖ్యల్ని గుర్తు చేశారు. రాజ్యాంగ అసెంబ్లీలో పదిహేను మంది చురుకైన మహిళా సభ్యులు ఉన్నారని, వారు రాజ్యాంగాన్ని రూపొందించడంలో గణనీయంగా సహకరించారని ప్రధాని modi గుర్తు చేసుకున్నారు. భారతదేశం తన ప్రజాస్వామ్య ప్రయాణం ప్రారంభంలోనే మహిళలకు ఓటు హక్కును కల్పించడం గర్వించదగ్గ విషయం అని చెప్పారు. లింగ సమానత్వానికి దేశం యొక్క నిబద్ధతను గుర్తు చేసిన ప్రధాని modi భారతదేశ మహిళల నేతృత్వంలోని అభివృద్ధి నమూనాను అనుసరిస్తోందని తెలిపారు. రాష్ట్రపతి ముర్ము ఎన్నికలు దీనికి ఉదాహరణ అని చెప్పారు. స్వతంత్రం వచ్చి వందేళ్లు పూర్తయ్యే నాటికి దేశం అభివృద్ధి చెందిన దేశ హోదాను సాధిస్తుందని modi విశ్వాసం వ్యక్తం చేశారు. ఇందులో భాగస్వామ్యం అయ్యేలా దేశ ప్రజలను తగిన స్ఫూర్తి అందించామని పేర్కొన్నారు. భారతదేశ వ్యవస్థాపక నాయకుల వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తూ వివిధ భౌగోళిక ప్రాంతాల నుండి రాజ్యాంగ సభ సభ్యులు వచ్చారని, భిన్నత్వంలో దేశం యొక్క ఏకత్వానికి ప్రతీకగా దీన్ని modi పేర్కొన్నారు. భారతదేశ ఐక్యతకు అడ్డంకిగా ఉన్న ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశామని పేర్కొంటూ ప్రస్తుతం జమిలీ ఎన్నికలను కూడా దేశ ఐక్యత ప్రయత్నాల్లో భాగంగానే చూస్తున్నామని స్పష్టం చేశారు. ఈ దేశాన్ని వికసిత్ భారత్గా మార్చాలి. ప్రజల మధ్య ఐకమత్యం దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోంది. భిన్నత్వంలో ఏకత్వం మన దేశ గొప్ప విధానం. స్వతంత్రం వచ్చిన తర్వాత స్వార్థపరుల వల్ల అనేక కష్టాలు పడ్డాం. బానిస మనస్తత్వంతో ఉన్న వాళ్ళు దేశాభివృద్ధికి ఆటంకం కలిగించారు. దేశ ఐక్యతను దెబ్బతీసేందుకు కొందరు విషబీజాలు నాటారు అని modi తెలిపారు. ఏదేమైనా కానీ గాంధీ కుటుంబం, గాంధీ పేరుతోటి నెహ్రూ కుటుంబం దేశం మీద ఎలాంటి దాడి చేశారు, ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగాన్ని ఎలా తమకు అనుకూలంగా మార్చుకున్నారు, దేశ ఔన్నత్యాన్ని, దేశ అభివృద్ధి కంటే కూడా దేశాన్ని తమ గుప్పెట్లో ఉంచుకోవడానికి ఎలా ప్రయత్నించారు, ఇప్పటికీ ఎలా ప్రయత్నిస్తున్నారు అనే దాన్ని కుండ బద్దలు కొట్టినట్టుగా modi గారు తెలియజేశారు. మరి modi గారు తెలిపిన వ్యాఖ్యలతో మీరు ఏకీభవిస్తున్నారా లేదా?
ఆయన ప్రసంగంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ చాలా ఇబ్బందుల్లో ఉందండి. ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం. ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. బట్ ఆర్థికంగా నిలబెట్టుకోవడానికి మా వంతు ప్రయత్నం సరిపోవట్లేదు. మీ అందరి సహకారం కూడా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా తపనకు చేయూతను అందించండి. అండ్ అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.